20 సంవత్సరాలుగా కదిరి తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నట్టుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఒకసారి ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడినాం, రెండోసారి ఆదమరిచి నిద్రపోయి ప్రభుత్వం ఏర్పాటులో భాగస్వాములు కాలేకపోయినాం. మొన్నటి రోజున చివరి ఎన్నికల్లో ప్రజానీకమే మారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది. ఒక్క ఛాన్స్ అంటే ఇంకా ఏదో చేస్తాడు మా మామయ్య, జగన్ మామయ్య అనుకుని చెప్పేసి పిల్లలు కూడా పోటీ పడుతున్నారు. మా జగనన్న మా ఇంట్లో బిడ్డలు చదివిస్తాడని మొగుడు పెండ్లాం వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి కుటుంబ సమేతంగా మా మధ్యకు వచ్చి చెప్తున్నారని చెప్పేసి ఆదమర్చి మా చెల్లెమ్మలందరూ కూడా మోసపోయినారు. ఇక మద్యం బాబులైతే మా జగనన్న వస్తే మద్యపాన నిషేధం చేస్తాడు, మద్యపాన నిషేధం చేస్తాడు, మా ఇంట్లో ఆడవాళ్ళతో మాకు పేచీ లేకుండా చేస్తారనే ఆలోచనతో వాళ్ళు కూడా ఓటేసేసినారు పాపం. తీరా చూస్తే 5 సంవత్సరాల పరిపాలన, ఎన్నికల సమయం దగ్గరకు వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ వేసి ప్రజాక్షేత్రంలోకి ప్రచార కార్యక్రమానికి పోతే ఎక్కడ చూసినా జన ప్రవాహం, జన ప్రవాహం, జన ప్రవాహం. ఎందుకు వస్తున్నారు ఈ రకంగా జనాలు రోడ్ల మీదకి? నేను కూడా 20 సంవత్సరాలుగా 4 ఎన్నికల్లో పోటీ చేసినాను, ప్రజల మధ్యనే బతుకుతున్నాను, ప్రజల కోసమే బతుకుతున్నాము, ప్రజలను నిరంతరం గమనిస్తూనే ఉన్నాం. కానీ గడిచిన 20 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ప్రజల్లో ఇంత చైతన్యం లేదు, ఇంత కోపం లేదు ప్రభుత్వం మీద, మోసపోయినామనే బాధ లేదు, ఏ వర్గం కూడా సంతోషంగా లేదని చెప్పేసి ప్రజలు ఏ రకంగా రోడ్డు మీదకి వస్తున్నారో చూస్తూనే మనకు అర్థమైపోతా ఉంది. పాపం ఏం చేస్తాడో ఈ జగన్మోహన్ రెడ్డి, వాలంటీర్లను అడ్డం పెట్టుకొని పెన్షన్ కట్ చేస్తాడేమో మేము రోడ్డు మీదకి వస్తే, రాజకీయ నాయకులైతే మా ఆస్తుల్ని కొట్టేస్తాడేమో, మా ఆస్తుల్ని పేచీ పెడతాడేమో, లేదంటే మా మీద అక్రమ కేసులు పెడతాడనుకున్నారు. ఉద్యోగస్తులైతే ఈ రాక్షసుడి దగ్గర పనిచేస్తున్నాం, మా ఉద్యోగానికి భద్రత ఉండదనే ఆలోచనతో చేసినారు. ఒక్కసారిగా భారత రాజ్యాంగం రచించినటువంటి, భారతీయులు ఆలోచన చేసినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగంగా ఎన్నికలు వచ్చేసరికి ప్రజల్లో ఉన్నటువంటి అసహనం, ప్రజల్లో ఉన్నటువంటి కోపం, ప్రజల్లో ఉన్నటువంటి బాధ, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నీ కలిసి రోడ్డు ఎక్కినాయి. వాస్తవమా కాదా?
ఈ రోజున మీరందరూ కూడా ఈ ప్రభుత్వం గురించి ప్రజల్లో తెలియజెప్పండి. మనం తెలియజెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అన్ని తెలుసు ఈ ప్రభుత్వం గురించి. మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తామో తెలియజెప్పండి. వచ్చే 3 రోజుల్లో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి చెల్లెమ్మ దగ్గరికి పోయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాబోతోంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోంది. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే మొదటి సంతకం నిరుద్యోగ యువతను దృష్టిలో పెట్టుకొని మెగా డిఎస్సి మీదే సంతకం చేయబోతున్నారు. ఏదైతే మహిళా మనులు మోసపోయినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మహిళా శక్తి పేరు మీద పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలను దృష్టిలో పెట్టుకొని ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం అమలు చేస్తున్నాం. మా చెల్లెమ్మలకు, మా ఇళ్లలో ఆడవాళ్ళకు చెప్పమని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఇళ్లల్లో ఎవరైనా ఆడపిల్లలు 18 సంవత్సరాల వయసు వస్తే నెల నెల వారి ఖర్చులకు గాను 1500 రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి ప్రణాళికతో ముందుకు వస్తున్నాం, అమలు చేసి తీరుతామని చెప్పేసి యువతులకు చెప్పండి. చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళ ఇళ్లలో ఉంటే, గ్రాడ్యుయేషన్ చేసుకున్న పిల్లలు ఏదన్నా ఉద్యోగం రాక నిరుద్యోగం బారిన పడి ఉంటే, జగన్మోహన్ రెడ్డి అయితే గంజాయి దగ్గర తీసుకొచ్చినాడు, మత్తు మందుల దగ్గరికి తీసుకొచ్చినాడు. మేమైతే 3000 రూపాయలు వాళ్లకు ప్రతి నెల జోబు ఖర్చులకు ఇచ్చి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నింపి భవిష్యత్తును బంగారంగా చూపించి వాళ్ళందరి జీవితాన్ని తీర్చిదిద్దేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు యువగళం పేరు మీద తీసుకుంటున్నామని చెప్పేసి వాళ్ళకి తెలియజెప్పమంటున్నాను. ఈ రైతాంగం పెద్ద ఎత్తున మోసపోయినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మళ్లీ ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం రాబోతోంది. మళ్లీ డ్రిప్ ఇరిగేషన్ పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, ఇన్పుట్ సబ్సిడీ పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, క్రాప్ ఇన్సూరెన్స్ అనేది సహేతుకంగా, సాంకేతికంగా, శాస్త్రీయంగా అమలు చేస్తామని చెప్పేసి రైతన్నలకు తెలియజెప్పమంటా ఉన్నాను. ఉద్యోగులు కూడా ఆలోచన చేసుకోండి. ఈ రోజున 3 రోజుల నుంచి పోలింగ్ జరుగుతోంది, 2 రోజుల నుంచి ఎక్కడ చూసినా వారు వన్ సైడ్. సైకిల్ గుర్తుకు ఓట్లేసి 100 ఓట్లు పోలైతే 90 ఓట్లు తెలుగుదేశం పార్టీకి పోలైతాన్నాయి. ఉద్యోగులు అంటే ఆలోచన చేసుకోండి, ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధ్యాయులతో మేము బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేయించాం.
ఉపాధ్యాయులతో బాత్రూములు కడిగించాం. అదే రకంగా ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి ఫిట్మెంట్ కానీ, హెచ్ఆర్ కానీ, 1వ తారీఖు జీతం కానీ ఖచ్చితంగా వాళ్ళకు రావాల్సినటువంటి ప్రతి నయా పైసా కూడా వచ్చే రకంగా అమలు చేస్తాం. ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా, పెన్షనర్స్ కూడా 1వ తారీఖే జీతం కానీ పెన్షన్ కానీ అందుకునేటువంటి పరిస్థితులు కల్పిస్తామని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజెప్పమంటున్నాను. అదే రకంగా భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇసుక ధర పెరిగిపోయేసి అక్రమ ఇసుక రవాణా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే తలుపుల మండలం నుంచి తోలుకుంటున్నాడు. ఇటువంటి ఇసుకని మళ్ళీ మన అన్న ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రాబోతోంది. ఖచ్చితంగా ఇసుక అనేది ఉచితంగానే తొందరలోనే అందరికీ అందుబాటులోకి రాబోతుందని తెలియజెప్పండి. మా సోదరి మనులకు అందరికీ కూడా చెప్పండి. ఇందాక బస్సుల్లో వస్తా అంటే బస్సులన్నీ 8 మంది 10 మంది ప్యాసింజర్లతో రన్ అవుతా ఉన్నాయి, ప్రయాణిస్తా ఉన్నాయి. వచ్చే రోజుల్లో చంద్రన్న ప్రభుత్వం రాబోతోంది. చంద్రన్న మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించబోతున్నారు. బస్సులు అనేది ఖాళీగా కనపడవు, కిక్కిరిసేటువంటి పరిస్థితులు ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాం, కరెంట్ ఛార్జీలు పెంచాం మేము జగనన్న మాదిరిగా 10 సార్లు. ఉన్నటువంటి అభ్యర్థుల్ని ట్రాన్స్ఫర్ చేసో లేదు మార్చేసి పై నుంచి పారాషూట్ అభ్యర్థుల్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దేటువంటి ప్రయత్నం చేయలేదు తెలుగుదేశం పార్టీ. వాస్తవ పరిస్థితులు తెలియజెప్పండి. 20 సంవత్సరాలుగా మా ప్రజల కోసం ప్రజలతోనే బతుకుతున్నటువంటి నాయకత్వాన్ని మళ్ళీ ఒక్కసారి మీ ముందుకు పంపించింది నా రూపేణా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి పార్టీ తెలుగుదేశం పార్టీ అని వాస్తవ పరిస్థితులు తెలియజెప్పండి. ఈ రోజున మీ అందరిలో ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నిక ఎప్పుడెప్పుడు వస్తుందా, ఏ రకంగా ఈ ప్రభుత్వాన్ని పడగొడదామా, మళ్ళీ ఈ నియోజకవర్గంలో మనం గెలిచి ఎమ్మెల్యేగా ఎప్పుడు అవుదామా, ప్రభుత్వంలో భాగస్వాములు అవుదామా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ రోజున ఉన్నటువంటి కార్యకర్తలు మీ అందరికి కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఈ ఉత్సాహం చివరి వరకు మీతో ఉంటుంది కదా అని చెప్పేసి అడుగుతానా. ఉంటుందంటే పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి మీ అంతేకాకుండా ఎవరైనా బెదిరిస్తే భయపడే పరిస్థితుల్లో మీరుంటారా ఒక్కసారి తెలియజెప్పంటారా. అంతేకాకుండా ఈ రోజున మీరందరూ కూడా వచ్చే 4 రోజుల పాటు మీ మనసులో ఒకటే ఆలోచన ఉండాలా, ఒకటే సంకల్పం ఉండాలా. ప్రతి ఒక్క కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ అని ఆలోచన చేయండి.
ప్రతి ఒక్క యువకుడు కూడా కందికుంట ప్రసాద్ నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను, ఈ ఎన్నికల్లో నేను గెలవబోతున్నానే ఆలోచనతోనే మీకు పనిచేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఓటు వేసేటువంటి ప్రతి మహిళకి, ప్రతి యువకుడికి, ప్రతి యువతికి, ప్రతి తల్లికి, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకి, ప్రతి అవ్వకి ఒకటే చెప్తున్నా, ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మేం గెలిస్తే, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మీరు గెలిచిన వాళ్ళైతారనే ఆలోచనతో ఓటేయమంటున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారం లేక నెట్టేయబడింది. రాజధాని లేనటువంటి రాష్ట్రంగా పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి. మన బిడ్డలు పక్క రాష్ట్రాలకు పోయి చదువుకోవాలని పోతే మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో మన పిల్లలు బతుకుతా ఉన్నారు పక్క రాష్ట్రంలో చదువుకోవడానికి పోయినప్పుడు. లేదంటే పక్క రాష్ట్రంలో వ్యాపారం చేయడానికో, లేదంటే పక్క రాష్ట్రంలో ఏదైనా ఉద్యోగం చేయడానికి పోయినప్పుడు కూడా ఏ రాష్ట్రం మీద అంటే ఆంధ్రప్రదేశ్ అంటే మీ రాజధాని అంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి లేకపోయినాడు. మరి ఇటువంటి ప్రభుత్వం మనకు అవసరమా? వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలియజెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఈ ప్రాంతంలో కూడా హంద్రీ నీవా సుజల స్రవంతి కాలువ ఇక్కడ పోతూనే ఉంది. మీరు సీజీ ప్రాజెక్టు కూడా ఆ కాలువ నుంచి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం పూర్తి చేస్తే మంచిదా కాదా? మీరు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి కొట్టమంటున్నాను. మరి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ కార్యక్రమం చేయగలిగినాడా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఏ చెరువుకైనా నీళ్లు ఇచ్చినాడా అని చెప్పేసి కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎక్కడ కూడా ఈ కార్యక్రమాలు అమలు చేయలేదు. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తామని చెప్పేసి మీ ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా అమలు చేసిన తర్వాతే మీ ముందుకు మళ్ళీ ఓటు అడుగుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా చెప్తున్నాను. అంతేకాదు, తనకల్లులో డిగ్రీ కళాశాల ఏర్పాటుకు ఒక డిమాండ్ ఉంది. ఖచ్చితంగా డిగ్రీ కళాశాలను తీసుకొస్తాం. తనకల్లు మండల హెడ్ క్వార్టర్స్ లో డిగ్రీ కళాశాలను ఖచ్చితంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కి పక్కా భవనం కావాలని చెప్పేసి అడుగుతున్నారు. మీకు ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఒక పట్టుదల సంకల్పంతోనే రాజకీయాల్లో ఉన్నా నేను. 20 ఏళ్ళు నన్ను ఆదరించినారు, గెలిపించిండొచ్చు, ఓడిపించిండొచ్చు, కానీ మీరు చూపించినటువంటి అభిమానం, ప్రేమ నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చింది ఈ నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే ఆలోచన ఎప్పుడు కూడా మమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇవన్నీ చేసిన రోజే మీరు చూపించినటువంటి ప్రేమ, అభిమానానికి నేను రుణం చెల్లించుకున్నటువంటి వాడిని, తీర్చుకున్నటువంటి వాడిని ఆలోచనతోనే బతుకుతున్నాను. కాబట్టి మీరు అడుగుతున్న వాటికంటే ఇంకా పెద్ద పనులే, మంచి పనులు నేను చేసి మీ ముందుకు వస్తాను మళ్ళీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రత్యేకంగా
సీజీ ప్రాజెక్టులో కాలేజ్ శాంక్షన్ అయిందంటే కట్టలేదంట.
సీజీ ప్రాజెక్టులో సోదరుడు చెప్తున్నాడు కాలేజ్ శాంక్షన్ అయినా కట్టలేదని, అది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఇక్కడ ఎస్సీ కాలనీ ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నా, ఎస్టీ సోదర సోదరి మనులు ఇక్కడ పక్కన నిలబడి మాట్లాడుతున్నా. నాకు ఒక ఆశయం కానీ ఒక ధ్యేయం కానీ ఉంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో మనం చేసినటువంటి పోరాటాల తర్వాత ప్రజా జీవితంలోకి దగ్గరగా పోయి ఆలోచన చేస్తే ఎస్సీ కులాల వాళ్ళలో, ఎస్సీ కాలనీల్లో, తాండాల్లో, ఎస్టీల్లో జీవన ప్రమాణాలు మారల్లా, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా, వాళ్ళకు కూడా నాయకత్వం రావాలనే ఆలోచనతోనే రాజకీయాలు చేస్తున్నాం. అందులో భాగంగానే మీకు ఒక మాట ఇస్తాను. మా మొట్టమొదటి ఆలోచన ఎస్సీ ఎస్టీ కాలనీలో మౌలిక సదుపాయాలంటే రోడ్లు, డ్రైనేజు, వీధి దీపాలు, తాగునీరు అనేది యుద్ధ ప్రాతిపదిక మీద ఏ పని చేయకపోయినా మొదటి సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కాలనీలో కావచ్చు, ఎస్టీ తాండాల్లో కావచ్చు, రోడ్లు పూర్తి చేస్తాం, డ్రైనేజీలు పూర్తి చేస్తాం, వీధి దీపాలు అమరుస్తాం, అంతే స్థాయిలో తాగునీటి అవసరాలు తీరుస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, గిరిజనుల్లో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, గ్రామాల్లో సర్పంచులైతే ఎన్నిక కాబడినారు, కానీ ఎన్నిక కాబడినటువంటి సర్పంచులకు నిధులు లేవు, అధికారాలు లేవు, గ్రామాలు లేకపోతే మొన్నటి మొన్న మా సర్పంచ్ని పైన వైరు మార్పించలేదని మాట్లాడుతా ఉన్నాడు. ఏ డబ్బులు ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నావా? పోయి మీ జగనన్నను పోయి అడుగుపో, జగన్మామయ్యని పోయి అడుగుపో అని చెప్పేసి చెప్తా ఉన్నాం. వాళ్ళ డబ్బులు కూడా దోచేసుకొని ఏదేదో బటన్ నొక్కే కార్యక్రమం చేసినాడంట. అంటే స్థానిక మహాత్మా గాంధీ ఏదైతే కలలు కన్నాడో గ్రామ స్వరాజ్యం కావాలా, గ్రామాలే పట్టుకొమ్మలు దేశానికనే ఆలోచనతో స్థానిక సంస్థలకు నిధులు ఇచ్చి ఆ గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఆలోచనతో రూపకల్పన చేసినటువంటి కార్యక్రమాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే చెప్తున్నా, మా ప్రభుత్వం వచ్చిన తరువాత స్థానిక సంస్థలకు ఏవైతే నిధులున్నాయో వాటి పూర్తి స్థాయిలో సర్పంచులకి అవకాశాలు ఇస్తాం, అధికారాలు ఇస్తాం, వినియోగానికి కూడా వాళ్ళకి సర్వ హక్కులు కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హక్కులు కల్పించే ముందు నిధులు కూడా వాళ్ళకి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి ఎస్టీ తాండాల గురించి ప్రస్తావించాలని ఉన్నాం. 500 జనాభా ఉన్నటువంటి గిరిజన తాండాల్ని గ్రామ పంచాయతీలుగా చేసేటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది, ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం.
ఎందుకు దీంట్లో కూడా ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కొంతమంది ఎంపీపీలు, నాయకులు గిరిజన తాండాల్లో కూడా ఒక 2 ఇండ్లు వాళ్ళ ఉంటే మేము కూడా ఈ ప్రాంతంలో ఉన్నాం, మీరు తాండాలుగా మార్చొద్దని చెప్పేసి హైకోర్టుకు పోయేసి నిలుపుదల చేసినటువంటి కార్యక్రమం మీరందరూ కూడా గ్రహించుకోమంటానని ఎస్టీ సోదర సోదరిమణులు. ఇటువంటి రాక్షసుల బారిన పడతారా? మీ గురించి ఆలోచన చేసి, పేదవాళ్ళ గురించి ఆలోచన చేసి మనసున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మాలాంటి వ్యక్తుల్ని ఆదరిస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. కాబట్టి మీకు అందరికి కూడా ఒకటే చెప్తున్నా, కాపు కార్పొరేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా కాపు కార్పొరేషన్ గతంలో కూడా ఉంది. కాపు కార్పొరేషన్ ద్వారా విదేశీ విద్యకు రుణాలు ఇచ్చినారు, కాపు కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించినారు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చినారు, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా కూడా మైనారిటీ సోదరులకు రుణాలు అందించినటువంటి కార్యక్రమాలు గత ప్రభుత్వ హయాంలో జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వ హయాంలో ఎక్కడైనా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక కారు ఎవరికైనా ఒక ఎస్సీ సోదరుడికి ఇచ్చినాడా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాదు, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఎస్టీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు కూడా పూర్తి స్థాయిలో వినియోగమైనాయా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. బీసీ కార్పొరేషన్ ద్వారా ఎవరికైనా బీసీలకు ఆదరణ పనిముట్లు కానీ అవసరాలకు రుణాలు కానీ ఒక్క నయా పైసా విధించినాడా జగన్మోహన్ రెడ్డి అని ఆలోచన చేసినాము. అంతేకాక మైనారిటీ సోదరులకు కూడా మీకు అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాం, ఇమాము మౌజర్లకు జీతాలు ఇచ్చిందే ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం. ఇమాం మౌజర్లకు ఇస్తున్నటువంటి గౌరవ వేతనాన్ని ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నడుపుతున్నటువంటి ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వం. మరి ఈ రోజున మా ఎస్టీ, మా బీసీ, మా మైనారిటీ అని మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. వీటన్నింటినీ ఆలోచన చేసుకుని మే 13వ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కదిరి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు, అదే రకంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు బీకే పార్థసారథికి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు అందరికి కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, ఈ నియోజకవర్గంలో వచ్చే రోజుల్లో మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, మనం కూడా గెలుస్తున్నాం, అధికారంలోకి రాబోతున్నాం. ప్రతి చెరువులో కూడా హంద్రీనీవా ద్వారా నీళ్లు పూర్తి చేసేటువంటి బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటున్నానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది మా కనీస బాధ్యతనే ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా తాగునీటికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉండకూడదు. కాబట్టి ఆ అవసరాలు తీరుస్తాం, సాగునీటి అవసరాలు తీరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజున మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గడిచిన 5 సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి దాష్టికాలను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని ముందుకు పోదామని చెప్పేసి మీ అందరికి కూడా పిలుపునిస్తూ, ఈ రోజు తనకల్లు మండలంలో ఏ మాత్రము అనుమానం లేదు, బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వబోతున్నారని నాయకత్వంలో కూడా నూతన ఉత్సాహం ఉంది, కొత్తదనం ఉంది. ఇదే స్ఫూర్తిని, ఇదే స్పిరిట్ ని కంటిన్యూ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరినీ కూడా ఈ వేదిక మీద నుంచి కోరుకుంటూ, వచ్చే 4 రోజులు, 5 రోజులు అనేది మనందరి జీవితాల్లో చాలా కీలక పరిణామాలు చోటు చేసుకునేటువంటి రోజులని ప్రతి ఒక్కరూ భావించాలని చెప్పేసి, బాధ్యతగా ఆలోచన చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఏ గుర్తుకు ఓటేస్తారు? ఏ గుర్తుకు ఓటేస్తారు? ఏ గుర్తుకు ఓటేస్తారు? ఏ గుర్తు నాయనా? ఏం గుర్తు నాయనా? జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.